సైకాలజీ అండ్ ఆధ్యాత్మికవేత్త హరి రఘుప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hi మా.
మ్యామ్, amavasya రోజు పుట్టినా లేకపోతే చనిపోయినా అసలు ఏం చేయాలి? మంచిదంటారా amavasya రోజు పుడితే, లేదంటే ఎలా?
అంటే ఆ!
హ్మ్.
Good question. అయితే ఇక్కడ amavasya రోజు అంటే ఏ జీవి ఎప్పుడు పుట్టాలి అనేది మన చేతుల్లో లేదు.
అవును.
కానీ మనకి ఒక నానుడి ఉండేది.
హ్మ్.
amavasya adapilla pudithe అదృష్టవంతురాలు లక్ష్మీదేవి అంటారు. లక్ష్మీదేవి కూడా amavasya రోజే పుట్టింది.
హ్మ్.
మనకి దీపావళి రోజు అమ్మవారిని పూజ చేస్తుంటాం కదా!
అవును.
ఆహ్, పౌర్ణమి రోజు అంటే ఇక్కడ ఏంటంటే amavasya roju aadapilla pudithe అదృష్టము, మగపిల్లాడు పుడితే దురదృష్టము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పౌర్ణమి రోజు ఆడపిల్ల పుట్టినా, మగపిల్లాడు పుట్టినా అదృష్టమే అనమాట.
హుహు.
అంటే amavasya చంద్రుడు లేని సమయం కాబట్టి ఆ పరిస అంటే ఆ దృక్పథంతో చెడు అంటారు.
హ్మ్.
ఆ ఆ రోజు పుట్టిన వాళ్ళు దొంగలవుతారంటారు.
హ్మ్.
ఏదో అది యాదృచ్ఛికంగా అనడమే తప్ప అట్లాంటివైతే ఎక్కడా మన శాస్త్రపరంగా కానీ, మన మా పెద్దలు చెప్పింది కానీ, ఆ దొంగతనాలు, దొంగ అవుతుంది అట్లాంటివేం లేదు.
హ్మ్.
కానీ ఆడపిల్ల కనుక పుడితే ఇటు పుట్టింటికి, అటు అత్తింటికి కూడా చాలా అదృష్టమవుతుంది.
హ్మ్.